హాయ్ ఫ్రెండ్స్, ఈ కార్తీక మాసంలో అయితే నేను ఒక న్యూ బిగినింగ్ అండి. అంటే తులసమ్మ కోట ఇట్లా డిజైన్గా ఉంటుంది కదా, అది తెచ్చిపెట్టు. నేను అప్పుడెప్పుడో 10 ఇయర్స్ బ్యాక్, అంటే మా పాపకి 3 ఇయర్స్ ఉన్నప్పుడు అనుకుంటున్నా, కుండి తీసుకొచ్చి పెట్టిన, అందులో తులసమ్మను పెట్టి. అదే ఇప్పటికి ఇన్ని రోజులు అంటే తులసమ్మను మార్చినాం కావచ్చు, కానీ అంటే ఎండిపోయిన కొద్ది కొత్తది పెట్టుకున్నాం, కానీ కుండీని అయితే మార్వలే. ఇంకా అప్పటి నుంచి ఆ కుండీ నాతోనే వచ్చింది. అయితే నాకు ఇట్లా డిజైన్గా ఉండేటివి చాలా ఇష్టము. ఎవరైనా చూసినప్పుడు తెచ్చిపెట్టుకోవాలని చాలా అనుకున్నాను. కానీ ఎప్పటికప్పుడే ఎప్పటికప్పుడే అసలు అది వెనకకే పోతూ వచ్చింది, కానీ ముందుకైతే రాలేదు. ఇంకా ఈరోజు ఈ కార్తీక మాసంలో అయితే నేను గట్టిగా అనుకున్నా, ఖచ్చితంగా ఇది కొనుక్కోవాలి. అయితే నేను అంతకుముందుకు అడిగినప్పుడు వాళ్ళు 1500, 2000 అట్లా చెప్పారు. ఇంకా నేను ఒకసారి అడిగిన అన్నట్టు, అప్పుడు చెప్పేసరికి అమ్మ దీనికి ఇంత ఉంటుందా అని, ఇంకా సరే నడవనీలే అని నడిపించినాను. ఇంకా ఈసారి నేను మా ఇంటికి వెళ్ళిన వస్తూ వస్తూ తోవలో ఒక షాప్ ఉంది, ఇది సిమెంట్ బ్రిక్స్ చేసే కాది. ఆ అంకుల్ని అడగడంతో ఆయన 250 రూపీస్, 350 రూపీస్ అట్లా సైజులను బట్టి వేరియేషన్స్తోనే ఉన్నాయి అన్నట్టు. సరే మనకి చిన్నది సరిపోతుందని ఇంకా నేనైతే 250 రూపీస్ తీసుకున్నాను. ఇంకా తీసుకొని రావడం రావడం ఇంకా కలర్స్ ఉండే కలర్స్తోని డెకరేషన్ చేశాను. ఇంకా రేపైతే కార్తీక మాసం లాస్ట్ సోమవారం కదా, ఇంకా వత్తులు కాల్ద్దామని అనుకుంటున్నాను. 365. మేమైతే మా కార్తీక పౌర్ణమి రోజు అరుణాచలం, తిరుపతి అటు దర్శనానికి వెళ్ళాం కాబట్టి పౌర్ణమి రోజు తిరుపతిలో ఉండే అక్కడ కాల్చినాము. కానీ ఇంట్లో ఉసిరి తులసమ్మ కాల్ద్దాం అనుకుంటున్నా. ఇంత ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.